ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు పడుతున్న బాధకి కారణమేంటో తెలుసా బిడ్డా? నేను చెప్పేది ఒక్కసారి వినిచూడు, ఇప్పుడే నీ బాధను తొలగిస్తాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు సందేశం ఏంటంటే, బిడ్డా నీ మనసు ఎంత బాధ కలుగుతుందో నేను అర్థం చేసుకోగలను. ఒక్కసారి ఈ సాయి మాటలను ఆలకించి చూడు, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దిగులు చెందవద్దు బిడ్డా, నీకంతా మంచే జరుగుతుందని చెప్తున్నాను కదా. కన్నీరు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. పెద్ద కష్టం కానటువంటి పని గురించి పదే పదే తలుచుకుంటూ ఉండిపోతే నీ జీవితం అంతా కూడా చాలా బాధపడుతూ ఉంటావు బిడ్డా. జీవితంలో మార్పులనేవి సహజంగా జరుగుతూ ఉంటాయి. జీవితం మంచిగా సాగుతున్నటువంటి సమయం చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్నటువంటి కష్ట సమయంలో మంచి రోజులు రావడం కూడా అంతే సహజం. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించలేదు. మన సహనాన్ని అలాగే మన ఓర్పును పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం కూడా సంతోషంగా అలాగే ఆనందంగా దేనినైనా ఎదుర్కొని నిలబడేటటువంటి శక్తి సామర్థ్యాలు నీకు తప్పకుండా ఇస్తాను బిడ్డా. నువ్వు ఏ విధంగా ఆనందాన్ని, దుఃఖాన్ని నువ్వు ఏ విధంగా తీసుకోవాలో కూడా నీకు అవే నేర్పిస్తాయి. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ, అందరినీ దూషిస్తూ, లేదా వెంటనే నాకు వచ్చినటువంటి కష్టం నుంచి తప్పించు బాబా అంటూ వాటిని తప్పించుకోవాలని చెడుదారిలో కనుక నువ్వు ప్రయాణిస్తే ఇంకా ఇంకా భయంకరమైన రోజులు అనుభవించవలసి వస్తుంది బిడ్డా. కొందరు ఇలా అనుకుంటూ ఉంటారు, మేమెప్పుడు కూడా ఎవరికీ ఎలాంటి అన్యాయం చేయలేదు, అయినప్పటికీ భగవంతుడు ఎందుకు ఇన్ని బాధలిచ్చాడు, ఎందుకు మమ్మల్ని శిక్షిస్తున్నాడు అని నిందిస్తూ ఉంటారు. కానీ అది తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా భగవంతుని యొక్క మార్గాన్ని పూర్తిగా తెలుసుకోవాలి. ఈ భూమిపై జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అయితే తెలియకుండా చేస్తారు. అయితే దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారైనా సరే అనుభవించక తప్పదు. నీ మనసుకు ఎంతైతే బాధ కలుగుతుందో, ఏదైతే కోల్పోయావో దానిని తప్పకుండా తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తప్పకుండా పొందుతారు. ఒకరు తొందరగా పొందితే ఇంకొంతమంది కాస్త కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అది వాళ్ళకి ఆలస్యం జరిగినా భగవంతుడు మంచి చేస్తాడు. ఎవరికైనా అన్యాయం జరిగేలా ఎవరికీ చేయడు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో బిడ్డా. ఏదైనా తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు మాత్రం వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే ఎవరితో అయినా సరే ప్రేమగా వారిని అర్థం చేసుకునే విధంగా ఉండాలి. నీకోసమే నువ్వు కోరుకుంటున్న విధంగా మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను బిడ్డా. ఇదిగో తీసుకొని నన్ను అడిగావు, జ్ఞాపకముందా? ఎన్నో సంవత్సరాల క్రితం అలాగే ఎన్నో రోజుల నుంచి నీ మనసు పాడు చేసుకుంటూ ఎంతో దీనాతి దీనంగా రోదిస్తూ ఉన్నావు. నమ్మకంగా నన్ను పూజిస్తూ ఉన్నావు. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే నేను ఆదుకోలేకపోయానని అనుకుంటున్నావు కదా బిడ్డా. నీ ప్రతి కష్టంలో కూడా నీకు అండగా తోడుగా నీకు ధైర్యాన్నిచ్చింది ఎవరనుకుంటున్నావు? నీ సాయి తండ్రి కదా. మరి నిన్ను చెయ్యందిస్తాను. ఎన్నో రోజులుగా ఎదురు చూసి నిరాశ బాధతో నన్నే తలుచుకోవడం మానేశావు కదా బిడ్డా. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించి చూడు. నేను నీకు మంచి చేశానా లేదా అనేది తప్పకుండా నీకే అర్థమవుతుంది బిడ్డా. అలాగే నువ్వు ఇన్ని కష్టాలు ఎదుర్కొని నువ్వు నిలబడగలిగావు అంటే అందుకు నా సహకారం నీకు ఏమీ లభించలేదంటావా? మరి నా మాటకు కూడా నువ్వు తప్పకుండా సమాధానం చెప్పే తీరాలి. అలాగే నువ్వు ఇంతలా బాధపడుతూ నన్ను ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నటువంటి కోరిక కోసం నేను ఆలస్యం చేస్తున్నానని నాతో అడిగావు. అలాగే నువ్వు నన్ను ఎంత నమ్మావో అలాగే అపనమ్మకాన్ని కూడా చూపించావు. అంతగా నమ్మి ఆరాధించేటటువంటి నీకు మరి అపనమ్మకాన్ని నాపై ఎందుకు పెంచుకున్నావు బిడ్డా? మీ బాబా నీకు కావలసినటువంటివన్నీ కూడా సమకూరుస్తూనే ఉంటున్నాడు. కానీ కొన్ని విషయాలు ఎందుకు కాస్త లేటు చేస్తున్నావు? అయినప్పటికీ కూడా నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా ఇలా నిందిస్తూ ఉన్నావు బిడ్డా. ప్రతిరోజు కూడా ఎందుకు ఇలా చింతిస్తూ ఉన్నావు? నీకు వచ్చినటువంటి సమస్య ఏది కూడా నీ దగ్గర శాశ్వతంగా నిలిచిపోదు కదా. తప్పకుండా ఎలా అయితే నీకు సమస్య వచ్చిందో అలాగే నీ నుంచి దూరమైపోతుంది కూడా. నేను నీకు ఎలాంటి సహాయం చేయడం లేదని కనీసం నాతో మాట్లాడకుండా ఉంటున్నావు. రెట్టింపు అయినటువంటి కోపంతో పట్టుదలతో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. అప్పుడప్పుడు నన్ను కోపంగా మాట్లాడుతూ ఉన్నావు. తర్వాత అలా అంటున్నందుకు నేను ఏదైనా తప్పు చేశానేమో అని భయపడుతూ ఉన్నావు. చూడు బిడ్డా, నువ్వు నా బిడ్డవు. నిన్ను నాకు నీ మీద నాకు అసలు ఎలాంటి కోపము లేదు, అసహనము లేదు. నీవు నాకు ఎప్పుడూ కూడా ప్రియమైన బిడ్డవే. నువ్వు అనుభవిస్తున్న బాధంతా కూడా నిన్ను చూడటం లేదని అనుకోవద్దు. సర్వము కూడా నిన్ను చూస్తూనే ఉంటున్నాను. సమయానుసారంగా ఏమీ చేయలేక నేను కూడా నీకంటే ఎక్కువ బాధను అనుభవిస్తున్నాను. ఇన్నాళ్లకు నీకు చెయ్యందించి నీకు కష్టాలు తొలగించేటటువంటి అవకాశన ఆలోచన విధానాన్ని నీకు కల్పించబోతున్నాను బిడ్డా. నాపై నమ్మకముంచు, కన్నీరు పెట్టవద్దు. అందువల్ల నీకు మానసిక ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పాను కదా. అనారోగ్య పాలవుతావు. అసలు కన్నీరే రాల్చొద్దు బిడ్డా. ఎంతో విలువైనటువంటి నీ కన్నీరంతా కూడా వృధా చేయొద్దు.
నువ్వు కన్నీరు పెట్టడం వల్ల లోకానికి లోకువైపోతావు తప్ప ఉపయోగమంటూ ఏమీ ఉండదు బిడ్డా. నీ కన్నీటికి కారణం నాకు తెలుసు కదా. నువ్వు కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకపోతున్నాను. ఎందుకంటే నువ్వు ఎన్నో బాధలు పడుతూ ఉన్నావు. ఓర్పుగా మరలా కాస్త కోపంగా ఉన్నప్పటికీ కూడా నువ్వు ఏదో ఒక రోజు నాకు మంచి రోజు వస్తుంది, అలాగే నా బాబా నాకు మంచి రోజులు ప్రసాదిస్తాడని అనుకుంటూ ఉంటున్నావు. అంతలోనే మళ్ళీ నిరుత్సాహంతో నీ కోరిక నెరవేరదేమో, లేదంటే నీకు వచ్చినటువంటి బాధలు శాశ్వతంగా నీ వద్ద ఉండిపోతాయేమో అని మరలా నిరుత్సాహ పొందుతున్నావు. నీవు అస్సలు కన్నీరు పెట్టుకోవద్దు. నీకు ధైర్యం చెప్తూనే ఉన్నాను. నువ్వు పడుతున్నటువంటి కష్టం చూస్తుంటే నిజంగా నాకు కూడా కన్నీరు వస్తుంది. ఇంతలా ఓపిక పట్టినందుకు అంత మంచి జరుగుతుంది. నీకు పుణ్యమంతా కూడా నేను దారబోసేలా నేను చేస్తాను బిడ్డా. నీ కన్నింటికి కారణమైన వారిని తప్పకుండా కాలం శిక్షించే విధంగా నేను చేస్తాను. ఏ సమస్య వచ్చినా సరే ముందుగా నువ్వు చెయ్యవలసింది ధైర్యంగా నిలబడ్డం. ఆ ధైర్యమే నువ్వు బయటపడేందుకు మొదటి మెట్టు అవుతుంది. ఆ ధైర్యమే నిన్ను ఏదైనా సాధించగలను అనేటటువంటి పట్టుదల, అలాగే నమ్మకాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. ఎప్పుడు కూడా నీ మనసుకు ఒత్తిడి కలిగే విధంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండవద్దు బిడ్డా. కారణాలు ఏమైనా సరే చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. నేను గుర్తించిన వారి వెంట పరుగులు తీయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని తెలుసుకో బిడ్డా. ఎవరేమిటో అని ఇప్పటికైనా తెలుసుకో. అలాగే నీకు కావలసినటువంటి మంచి జీవితాన్ని నీ బాబా నీకు అందిస్తాడు. మరొకసారి నీకు ప్రమాణం చేస్తున్నాను, సంతోషంగా నీ జీవితాన్ని ఆనందదాయకంగా చేసుకునేందుకు సిద్ధంగా ఉండు బిడ్డా అని ఈ రోజైతే మన బాబాగారు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి అందిస్తున్నటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.